మీ Abhiruchi.
ఇంట్లో తయారు చేసుకునే బిస్కెట్స్ మరింత క్రిస్పీగా ఉండడానికి ఈ చిట్కా. మైదా పిండి కలుపుకునేటప్పుడు అందులో కొద్దిగా బియ్యపిండి కూడా కలుపుకొని బిస్కెట్స్ తయారు చేస్తే బిస్కెట్స్ ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి. మనము తలకు పెట్టుకునే కొబ్బరి నూనె చక్కటి సువాసన రావడానికి ఈ చిట్కా. కొబ్బరి నూనెని గులాబీ రేకులు వేసి బాగా కాచి చల్లారిన తర్వాత వడగట్టి సీసాలో ఉంచుకోండి. ఇలా చేస్తే కొబ్బరి నూనె చాలా సువాసనగా ఉంటుంది. పువ్వులు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండడానికి ఈ చిట్కా. పూలను తడిగుడ్డలో చుట్టి ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టి ఆ తర్వాత రెఫ్రిజిరేట్ చేయండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటాయి. మీ జుట్టు చాలా ఒత్తుగా దృఢంగా పెరగడానికి ఈ చిట్కా. రెండు టీ స్పూన్ల ఆముదం నూనెలో ఒక టీ స్పూన్ కొబ్బరి నూనె కలిపి మీ కుదుర్లకు పట్టించండి. ఇరవై నిమిషాల తర్వాత మందారాకు పేస్ట్ ఇంకా కుంకుడుకాయ రసం దీంతో మీరు తలస్నానం చేసేయండి. ఇలా చేస్తే మీ జుట్టు చాలా దృఢంగా ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది. వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ మన కంటి చూపు తక్కువ అవుతూ ఉంటుంది. అయితే కంటి చూపు మెరుగవ్వాలి అంటే కుంకుమ పువ్వుని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటే వయసు పైబడిన వారికి కంటి చూపు తగ్గదు. చారు చాలా చాలా టేస్టీగా ఉండడం కోసం ఈ చిట్కా. చారు మరిగేటప్పుడు అందులో ఒక బెండకాయని ముక్కలుగా తరిగేసి వేసేసేయండి. ఇలా చేస్తే చారు చాలా టేస్టీగా ఉంటుంది.
మీ Abhiruchi.